రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతల దయతో క్షమించండి నాయన. నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు ప్రీతికరమైన బిడ్డలుగా నిన్న నాయన నీ సన్నిధిలో నాయన మెలిగే కృపను అనుగ్రహించమని కోరుచున్న. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతుల దయతో క్షమించమని కోరుచున్న. ప్రార్థన చేస్తుండగా ప్రభు, ప్రార్థన ధూపం వల్ల నీ రాజ్యానికి చేరుటకు సహాయం తెచ్చే విరిగి నలిగిన హృదయంతో నీ పాదాల దగ్గర మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవ, కృపసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. అభిషిక్తుడైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవానికి వందనాలు. యూదా గోత్రపు సింహమై ఉన్న దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి నా తండ్రి స్తుతుల మీద ఆసీనుడైన దేవుడు, సర్వశక్తిమంతుడు అయిన దేవానికి స్తోత్రములు. సర్వంతర్యామి నీకే స్తోత్రములు. సర్వజ్ఞాని నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవా నీకే స్తోత్రములు నాయన. మా కొరకు ఈ లోకానికి నాయన తగ్గించుకొని వచ్చిన దేవానికి స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన తండ్రి నీకే స్తుతులు, స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మంచి వ్యవసాయకుడు అయిన దేవానికి వందనాలు. డాక్టర్ల పరమ డాక్టర్ అయిన దేవానికి వందనాలు. నీ చూపు ద్వారా స్వస్థత ఉంది నాయన, నీ మాట ద్వారా స్వస్థత ఉంది నా తండ్రి. స్వస్థపరిచే యెహోవాను నేనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. సంరక్షకుడు అయిన దేవానికి స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. అభిషిక్తుడు అయిన తండ్రి నాయన, నా తండ్రి, అల్ఫయు ఒమేగయు నీవై ఉన్న దేవానికి వందనాలు. యుగయుగముల ప్రభుడవు తండ్రివి నీవై ఉన్నావు నా తండ్రి. నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవా, నిత్యము వేలాది దేవదూతలతో కొని ఆడబడుచున్న నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రికాల సమయంలో చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ప్రభా శరీర బలహీనతలతో, రుగ్మతల చేత కొట్టబడుచున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోవాలి. శరీరం ఉన్న ప్రతి బలహీనత, రుగ్మతల నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి నా తండ్రి. నాయన ప్రభా, ఈ సీజనల్ జ్వరాల ద్వారా నా తండ్రి, రకరకాల భయంకరమైన జ్వరాల ద్వారా నా తండ్రి వేధించబడుచు నొప్పులతోటి నాయన ఎంతో బలహీనమైపోయిన బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. వారి ఎముకల్లోకి రక్తాన్ని నాయన ప్రోక్షింపచేయమని కోరుచున్న క్రీస్తు యేసు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నాయన.
మహిడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవానికి వందనాలు. అనేక మంది బిడ్డలు దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ఎంతో బలహీనలైపోయిన బిడ్డ బిడ్డలు ఉన్నారయ్యా నా తండ్రి. నా తండ్రి షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, కిడ్నీ జబ్బు నాయన, స్టోన్స్ ప్రభా నా తండ్రి, మైగ్రేన్ హెడేక్స్ నా తండ్రి నాయన, గుండె బలహీనత, క్యాన్సర్ బలహీనతలు, రకరకాల బలహీనతలతో అనేక మంది బిడ్డలు విలపిస్తున్నారయ్యా. గ్యాస్ ట్రబుల్తో మా తండ్రి ఎక్కువ మంది బిడ్డలు సఫర్ అవుతున్నారు నా తండ్రి. నాయన నిద్ర సరిగా పట్టక, ఆహారం తినటానికి తినబుద్ధి అవ్వక ప్రభా నా తండ్రి ఏమి జరుగుతుందని ఆందోళన చెందుతూ గ్యాస్ ట్రబుల్తో ఇబ్బంది పడుచున్న ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాన్ని నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉండగా ప్రభా నాయన ప్రతి బిడ్డకు కావలసిన నా తండ్రి నాయన ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న, శక్తిని బలాన్ని ప్రోక్షింపచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడు అయిన దేవుడవు, పోషకుడు అయిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డలకు నాయన నా తండ్రి నీ చిత్తానుసారమైన జీవితాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము. నీ చిత్తం కొరకు కనిపెట్టుట, నీతో సహవాసం చేయటం మాకు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి మేమే కాదయ్యా, మా బిడ్డలను కూడా నీ దగ్గర నా తండ్రి నాయన నా తండ్రి నాయన మోకరించి ప్రార్థన చేయటం నాకు నాయన మా బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాము. విసుగక నిత్యము నీ సన్నిధిలో నీతో పోరాడి ప్రభా నా తండ్రి గెలిచే కృపను అనుగ్రహించండి. యాకోబు అటు రీతిగా ప్రార్థన చేశాడయ్యా, కుటుంబం కోసం పోరాడాడు నా తండ్రి. మనుషుల యందు దేవుని యందు యాకోబు పోరాడి విజయాన్ని గెలిచాడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. అటు పోరాటం చేసే కృపను అనుగ్రహించి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవా జ్ఞాపకం చేసుకో. అనేక మంది యవనస్తుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న యవనస్తులు ప్రభా బలవంతుల చేత బాణము లాంటి వారిని మాట్లాడుచున్న వారి హృదయాలు నీ వాక్యం నిలకడగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోక సంబంధమైన నా తండ్రి వ్యసనాలకు బానిసలయ్యి ప్రభా మత్తు పానీలకు నాయన లోనయ్యి ప్రభా లోకంలో బిడ్డలు నశించిపోచున్నారు. వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి. యోసేపు నా తండ్రి పాపానికి దూరంగా పారిపోయినప్పుడు ప్రభా యోసేపు కుటుంబాన్ని నాయన నా తండ్రి ఆశీర్వదించావు. యోసేపు ఎన్నో శ్రమలు అనుభవించాడు నా తండ్రి. అన్నలతో ద్వేషించబడినప్పటికీ నాయన అమ్మివేయబడినప్పటికీ నా తండ్రి ప్రభా నాయన ప్రభా ఫరో భార్య ఆశించినప్పుడు పాపానికి నాయన దూరముగా పారిపోయి ప్రభా తనని ఎంతగానో ప్రభా నాయన దేవుని దయలో నా తండ్రి ఆశీర్వదించబడినట్లుగా ఫరో అంతటికి నాయన ఫరో ఇంటంతటికి ఫరో నా తండ్రి ఐగుప్తు అంతటికి ప్రభువుగాను నియమించి ఉన్నావంటే ఎంత గొప్ప దీనస్థితి పరిస్థితి నా తండ్రి. అంత ధన్యత నాన్న బిడ్డ నా తండ్రి పాపమును పారిపోవడం వల్ల జరిగింది కదా ప్రభా. ప్రతి ఒక్క బిడ్డలు పాపమునకు పారిపోయే కృపను అనుగ్రహించండి. నీ తేజోమహిమతో నింపగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి నాయన. యోసేపు తన తండ్రి దగ్గరున్న ఆశీర్వాదం కోసం బిడ్డలను తీసుకొని నా వెళ్ళి ఉన్నాడు మనిషి ఎఫ్రాయిముని తీసుకుని ప్రభా నా తండ్రి దగ్గర ఉన్న ఆశీర్వాదం నా బిడ్డలకు కావాలని తను నాయన లోకములో ఐగుప్తులంతటికీ నాయన ప్రభువుగా నియమించినప్పటికీ ఆస్తులు అంతస్తులు ఈ లోకములో అన్నీ ఉన్నప్పటికీ కూడా ప్రభా తండ్రి వద్దనున్న ఆశీర్వాదం కొరకు నా తండ్రి తండ్రి ఏశావు నా తండ్రి తీసుకుని వెళ్ళి ఉన్నాడు కదా ప్రభా. నా తండ్రి నేను మేము దేనికోసం ఎదురు చూస్తున్నాము ప్రభా, మేము దేనికోసం నాయన పరిగెట్టుచున్నాము, పోరాడుచున్నాము నాయన. ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు కాదు కానీ నా తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదం నా బిడ్డలకు ఎంత శ్రేయస్కరమని ఏశావు ఆలోచించినట్లుగా మేము కూడా అలాంటి ఆలోచన కలిగిన తండ్రి అయిన యెహోవా దగ్గర, తండ్రి అయిన యేసయ్య దగ్గర మాత్రమే ఇలాంటి ఆశీర్వాదం దొరుకుతుందని నా బిడ్డలకు నా తండ్రి నీ యందు ప్రభా వేగిరపడి నీ బందిరానికి నీ దగ్గరకు సమీపంగా నీ దగ్గరకు తీసుకువచ్చే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. నీ తేజ మహిమతో నింపమని కోరుచున్నాము నా తండ్రి నాయన. స్తోత్రములు నాయన, స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడు ఉన్న దేవా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవా, నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు. చిన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివిడి వారి పరలోకానికి నాయన నాయన అధిపతులని మాట్లాడుచున్నావు నాయన, పరలోక రాజ్యము వారిదని మాట్లాడుచున్నావయ్యా నాయన. మేము ఏ పాటి వారం జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తుండగా వారి చుట్టూని దయా కంచి ఉంచండి. దీర్ఘకాల సంబంధం ఏమి ఆ బిడ్డలు దరి చేరకుండానట్లు విష జ్వరాలతో ఎంతో బలహీనులైన బిడ్డలందరినీ ఏసునామం చేత ముట్టి స్వస్థతను అనుగ్రహించండి. వారి స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు రాకపోకల్లో ప్రతి నిమిషము నీ కాపుదల నా తండ్రి, నీ భద్రత, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి బిడ్డపై ఉంచి నడిపించమని కోరుచున్న ఏ బిడ్డకి ఏ కొదువ ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచి అపవాది పెట్టు ప్రతి ఒక్క చిక్కు బాణముల నుంచి విడుదల దయచేయండి నాయన. అనేక మంది బిడ్డలు మానసిక నా తండ్రి ఎదుగుదల సరిగా లేక ప్రభువా నా తండ్రి నాయన వారి మానసిక పరిస్థితి నుంచి మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. మాటలు స్పష్టంగా మాట్లాడే కృపను అనుగ్రహించండి, మైండ్ మెచ్యూరిటీ అనుగ్రహించమని కోరుచున్న వారి మానసిక పరిస్థితులు బాగోలేక ఎంతోమంది బిడ్డలు నాయన నా తండ్రి జన్యుపరమైన లోపములతో నా తండ్రి ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. ప్రతి బిడ్డలని నాయన క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ముట్టి స్వస్థపరచండి. వారి మానసిక పరిస్థితుల నుంచి మెరుగుపరచమని కోరుచున్న అనేక మంది అంగవైకల్యంతో బాధపడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. అలాంటి బిడ్డలను నువ్వే ఆదరించగలిగిన దేవుడు. వారి పట్ల కార్యము జరిగించండి. వారి చుట్టూ మీరు తోడుగా ఉండండి. మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి నడిపించగలిగిన దేవుడు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. స్తోత్రములు నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. మేము మనుషులము నాయన, మా శరీరం చాలా బలహీనమైపోతుంది ప్రభువా నాయన. ఆత్మతో నీ సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. ఆత్మతో నిన్ను ఆరాధించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. శరీరంలో ఉన్న రుగ్మతలను తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి నాయన. స్తోత్రార్హుడా. అనేక బలహీనతలతో వెంటాడుచున్న నా తండ్రి ప్రతి ఒక్క అపవిత్రతను, దురాత్మను పారదోలి నాయన ఎముకల్లోకి నాయన రక్తంలోకి నీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింప చేయండి నాయన.
కిడ్నీ స్టోన్స్తో బాధపడే బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. విపరీతమైన నొప్పితో తట్టుకోలేని పరిస్థితుల్లో నాయన ఎంత వేదన పడుచున్నారయ్యా. కిడ్నీలో ఉన్న రాళ్ళు, స్టోన్స్ను నా తండ్రి కరిగించగలిగిన దేవుడు నీవేను. ముట్టి స్వస్థతను అనుగ్రహించండి నాయన. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో కాళ్ళు మోపలేని స్థితిలో ఉన్న బిడ్డలను గురించి ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆ బిడ్డలను ముట్టండి నాయన ప్రభా. నరాలకు నాయన శక్తిని ప్రోక్షింపచేయండి. ఆ కీళ్లలో నా తండ్రి నీ యొక్క నా తండ్రి మహిమను నాయన శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా నా తండ్రి, గుండె బలహీన వారికి నాయన నా తండ్రి గుండె నిబ్బరము దయచి గుండె ధైర్యాన్ని పరచండి నాయన. రాతి గుండెను తీసివేసి మాంసం గుండెను ఇస్తానని దేవుడు నాయన నా తండ్రి అట్టి గుండెను నాయన భద్రపరచండి, ధైర్యపరచండి. దాన్ని పని పని చేసే తీరును నాయన సక్రమంగా పని చేయగల కృపను అనుగ్రహించండి. మైగ్రేన్ హెడేక్స్ ద్వారా తలలో నరాలు పగిలిపోతూ చిట్లిపోతున్నాయనంత భయంకరమైన వేదనతో వేదన చెందుతున్న బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్న ఆ మైగ్రేన్ హెడేక్స్ను ముట్టండి నాయన, స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి స్తోత్రము నాయన. మీరు చీకటి సంబంధులు కారు వెలుగు సంబంధులను మాట్లాడుచున్నావయ్యా. మైగ్రేన్ హెడేక్స్ వచ్చినప్పుడు ప్రభా చీకటిలో నా తండ్రి ఒంటరిగా ఏ దిక్కు తోచని స్థితిలో జీవిస్తున్న ప్రజలు ఎంతో మంది ఉంటున్నారయ్యా. చిన్న శబ్దమును కూడా భరించలేని స్థితిలో ఉంటున్నారయ్యా. అలాంటి బిడ్డలకు నా తండ్రి వారికి నాయన వెలుగును ప్రసాదించమండి. వారి జీవితాల్లో ఉన్న నొప్పి నుంచి విడుదలను అనుగ్రహించండి. పాపరహితుడు అయిన తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తూ, మేము పాపములో జన్మించిన వారం, పాపములోనే బ్రతుకుచున్న వారం, మా పాపాలను దయతో క్షమించండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడు అయిన దేవ, క్రీస్తు మహిమైశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డలను నాయన వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి నాయన. ఎందుకు పనికిరాని దాన్ని ప్రభా, నేను కూడా దీనురాలిని నాయన, నాయన బలహీనురాలిని ప్రభా, నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి నాయన విడుదల దయచేయండి. ఆరోగ్యాన్ని, శక్తిని దయచేసి అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల శక్తి పూర్ణురాలుగా నన్ను సిద్ధపరచమని కోరుచున్న మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న ఎంతో మంది బిడ్డలు ప్రభా బలహీనతతో బాధపడుచున్నారు. కుటుంబంలో సంతోషము సమాధానము లేక ఆందోళన చెందుతున్నారు. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు. ప్రతి బిడ్డల యొక్క పరిస్థితులను మెరుగుపరచండి. వారి అవసరతలన్నీ యేసునామం చేత తీర్చబట్టుటకు సహాయం దయచేయండి. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవైన దేవా, నీకు వందనాలు. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచివేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, అనేక మంది బిడ్డలు ప్రభా జాబ్ చేస్తూ నాయన వారి జాబులో అనేక సమస్యలను ఎదుర్కొంటున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. జాబ్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారికి కావలి ఉంచండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. సహాయకుడిగా సంరక్షకుగా ఉండండి. ఉద్యోగం లేక అనేక మంది బిడ్డలు వేదన చెందుతున్నారయ్యా. వారు జాబ్ విషయం మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఆ బిడ్డకి శ్రేష్టమైన జాబును సిద్ధపరచండి నాయన. ఆ బిడ్డలు నా తండ్రి నాయన ఎటువంటి కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు క్షేమంగా ఉంచమని కోరుచున్నాను. నీ దయగల రెక్కల కింద కంచె వేసి భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవైన దేవ, ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ జ్ఞాపకం చేసుకుని అనేక మందికి ఉద్యోగాలు లేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో, నిరుత్సాహ స్థితిలో, కుటుంబ పోషణ ఆధారం లేని స్థితిలో నా తండ్రి ఎంతో వేదన చెందుతున్నారు. వారు చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగాలు లేక నా తండ్రి ఎంతో మంది బిడ్డలు నాయన నా తండ్రి నాయన నిరుత్సాహంతో కృంగిన స్థితిలో ఉన్నారయ్యా. ఇతర దేశాల్లో చదువుకోవడానికి వెళ్ళి జాబ్స్ లేని బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. నా తండ్రి ఆ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకో, వారికి స్పాన్సరింగ్ సిద్ధపరచండి, మంచి జాబుని సిద్ధపరచండి నాయన. నీకు స్తోత్రములు నాయన. మా యొక్క నా తండ్రి రాష్ట్రాలకి నా తండ్రి అనేక పరిశ్రమలు వచ్చి నిరుద్యోగంతో ఉన్న ప్రతి బిడ్డలకు నాయన ఉద్యోగాలు ఇచ్చే నాయన పరిశ్రమలు తెచ్చుటకు అధికారులకు మంచి మనసునివ్వండి. రాజకీయ నాయకులకు నాయన ప్రజలకు మేలుకరమైన పరిస్థితులు కలిగించే విధానంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. రోడ్లు సక్రమంగా లేక, విద్య సరిగా సరిగా లేక నా తండ్రి నాయన గ్రామాల్లో వైద్యం సరిగా లేక, విద్య సరిగా లేక నా తండ్రి అనేక ప్రాంతాలు నా తండ్రి నాయన ఎంతగానో నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారు నా తండ్రి. ఆ ప్రాంతాలను ముట్టండి, స్వస్థపరచండి. ప్రతి ఒక్క కుటుంబాల చుట్టూ నాయన వెలుగును రక్తపోక్షణ దయచేయండి. ప్రతి ఒక్క గ్రామానికి రోడ్డు మార్గాలు, విద్యను ప్రభావ నాయన వైద్యాన్ని, కరెంటుని కల్పించేటట్టు నాయన మా యొక్క నా తండ్రి అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జీవము కలిగిన దేవా, జీవాధిపతి నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. నాయన స్తోత్రములు నాయన స్తోత్రములు నాయన. నా తండ్రి గర్భఫలము లేని వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అట్టి స్వాస్థ్యాన్ని ప్రతి బిడ్డలు పొందుకున్నట్టుకు సహాయం దయచే. ఏ బిడ్డలైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారి ఒడిని నాయన నింపమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయకుడా, సంరక్షకుడా, తోడుగా ఉండండి. కేజీయానికి గర్భఫలము దయచేయండి, పావనికి గర్భఫలము దయచేయండి, శిరీషకు గర్భఫలం దయచేయండి నాయన. మల్లేశ్వరికి రెండో గర్భఫలం కోసం ఎదురు చూస్తుంది, గర్భఫలాన్ని తెరవండి. ధనలక్ష్మి గారికి గర్భఫలాన్ని తెరవమని కోరుచున్నాము. అనేక మంది బిడ్డలు గర్భఫలాల కోసం నీ సన్నిధిలో గోజాడుతున్నారు. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు ఏమన్నాను యేసునామం చేత కొట్టివేసి వారి ఒడిని నింపమని కోరుచున్నాము నా తండ్రి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సరి అయిన ట్రీట్మెంట్ వారికి అందుటకు నాయన నాయన మెడిసిన్లో మంచిగా నా తండ్రి పనిచేసేటకు సహాయం దయచేయండి నాయన. క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని కోరుచున్న గర్భఫలంతో ఉన్న బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి, శిరీషను జ్ఞాపకం చేసుకో నాయన. ఆ బిడ్డకు ఉమ్ము నీరు ఎక్కువగా ఉందన్నారు నాయన. ఆ తొంట నొప్పి, నడుము నొప్పితో ఎంతో బలహీనరాలైందని మాట్లాడి చెప్తుంది ప్రభావ. ఆ బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. నీ రక్షపోక్షణ దయచి ఉమ్ము నీరు ద్వారా ఎటువంటి ప్రమాదం లేకున్నట్లు బిడ్డ ఎదుగుదల అంతయు చక్కగా ఉంటకు సహాయం తెచ్చి తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. డెలివరీ కొరకు సిద్ధపడుచుండగా ప్రభావ నా తండ్రి క్షేమైన నా తండ్రి అయినా డెలివరీ అవుటకు నాయన డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి ప్రభావ ఆ బిడ్డ దగ్గర పాలు సమృద్ధిగా ఉంటకు బిడ్డలకి ఏ అపాయం లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభావ. వారి చుట్టూ నీ కావలి కంచి వేయండి. అపవిత్రతను దురాత్మల శక్తిని తొలగించమని కోరుచున్న నీ రక్షణ కవచము బిడ్డల చుట్టూ ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు నాయన, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన దేవ, అనేక మంది బిడ్డలు బాక్సుల్లో ఉంటున్నాయన ఉమ్మనీరు తాగేసి ప్రభావ బ్రెయిన్లో వాటర్ ఉన్నాయని ప్రభావ కామెర్ల ద్వారా అనేక బలహీనతల ద్వారా రోజులు తక్కువగా పుట్టి బాక్స్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలను తల్లి తన తల్లి ఒడిలోకి చేరుటకు సహాయం దయచే క్షేమాన్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, డాక్టర్లకు మంచి జ్ఞానాన్ని ఇచ్చి సరి అయిన ట్రీట్మెంట్ చేయుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, ప్రతి ఒక్క అవసరం యేసునామం చేత తీర్చమని కోరుచున్న డాక్టర్లు పరమ డాక్టర్ నీవే ఉండగా ప్రతి ఒక్క బిడ్డకి ముట్టి స్వస్థతను అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, బిడ్డలను కటాక్షించగలిగిన దేవుడు ప్రభా. అనేక మంది బిడ్డలు కూడా ప్రభా నాయన వారి స్తోమతకు మించిన వైద్యం చేయించుకోలేక ఆర్థిక సహాయం లేక ఎంతగానో నా తండ్రి విలవిల్లాడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి ప్రభా. మీరే స్తోత్రములు చెల్లిస్తున్న స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. పరిస్థితులన్నింటిని చక్కపరచగలిగిన దేవుడు నీవై ఉన్నావు నాయన. సింహాసనసీనుడు, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవుడు, మంచి దినాల భయంకరమైన దినాలు మేము ఉన్నామయ్యా. సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయగల కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. ఎవరి ప్రార్థన వారికేనాయన నీ రాజ్యానికి చేర్చబడుతుందన్న దానియేలు ప్రార్థన దానియేలుని అనే ప్రభా, నాయన యెషయా ప్రార్థన యెషయా అనే ప్రభా, ఎవరి ప్రార్థన వారి ద్వారానే వారు దీవించబడతారు కానీ వారి పరలోక రాజ్యానికి చేరతారు కానీ ఒకరి ప్రార్థన ఇంకొకరికి తోడు రాదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఎవరి కారు వ్యత్యాక నా తండ్రి నాయన ఒంటరిగా నాయన వ్యక్తిగతంగా రహస్యంగా వెళ్ళి నీ సన్నిధిలో పాప పశ్చాత్తాపము కలిగి పాపాన్ని కడిగి శుద్ధి చేసుకునే హృదయం ప్రతి బిడ్డలకు నాయన అనుగ్రహించమని కోరుచున్న నీ పాదాల దగ్గర నాయన నా తండ్రి విలువైన ఆశీర్వాదం ఉందయ్యా. నీ బంగారు పాదాలకు వందనాలయ్యా. మేమేమి రుణము తీర్చుకోగలం ప్రభా? మేము పాపములో జన్మించిన వారము నాయన, మేము పాపంలో బ్రతుకుచున్న వారము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా, నీ జాలి గొప్పది నాయన, నీ దయ గొప్పది ప్రభా. నీ ప్రేమ లేకపోతే మేము జీవించలేని వారం, నీ దయ లేకపోతే మేము జీవించలేని వారము, క్షీణించుచున్న వారము నా తండ్రి నాయన. ఆదరించగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. అపవాది ఏదో ఒక రకంగా నాయన ఈ యాత్రా జీవితము మమ్మల్ని ఎన్నో రకాలుగా శోధనకు గురి చేస్తుంది ప్రభా నా తండ్రి. అపవాది తంత్రములు ఏలుబడి చేస్తున్న ప్రతి రుగ్మతల నుంచి విడుదల దయచేయండి, చేతబడి శక్తుల నుంచి విడుదల దయచేయండి నాయన. ఏ గృహంలో ఏ కీడు పొంచి ఉన్నదో యేసునామం చేత తప్పించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. అనేక ఉపద్రవాల చేత నా తండ్రి నాయన వర్షాలు వరదల కారణంగా అనేక మంది నశించిపోచున్నారయ్యా. అనేక మంది బిడ్డలు ఈ లోకాన్ని విడిచారయ్యా నా తండ్రి. ఎంతమంది నిన్ను ఎరిగిన బిడ్డలు ఉన్నారు, నిన్ను ఎరగని బిడ్డలు ఎంతమంది ఉన్నారు ప్రభా. నాయన నీ రాజ్యాన్ని స్వతంత్రించుకోలేని స్థితిలో ఉంటున్నారయ్యా నా తండ్రి. దర్శించువా దర్శించువా ప్రభా. నశించిపోచున్న వారిని వెతికి రక్షించమన్నావు ప్రభా. పరిశుద్ధాత్మదేవా నశించిపోచున్న ఆత్మలు రక్షించమని కోరుచున్నామయ్యా. నిత్య రాజ్యానికి వారసులుగా ప్రతి బిడ్డలు ప్రభా నీ నామం పేరిట మోకాలు వేసి ప్రార్థన చేయగల యోధులుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, దావీదు కుమారుడా, నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు నాయన నువ్వు మాట్లాడిన దేవుడు, చూసిన దేవుడు నాయన. ఒక్కసారి నా తండ్రి నీ బిడ్డలం కదా ప్రభా, నీ స్వాస్థ్యము కదా నా తండ్రి. నువ్వు సృష్టించి ఉన్నావు. మా పట్ల నీ ప్రణాళిక ఏమైందో, మా భవిష్యత్తు ఏమైనదో, మా తాతల నీ యొక్క తలంపులు ఏ రీతిగా ఉన్నాయో మాకు తెలియదు. కానీ ప్రభా నాయన, నిన్ను ఆయాసపరిచే వారిగా, నిన్ను దుఃఖపరిచే వారిగా ఉంటున్నామేమో నాయన. చల్లగనైనా ఉండి వెచ్చగనైనా నిన్ను నిన్ను వెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మి వేయబడతారని మాట్లాడిన దేవా నా తండ్రి, మేము ఏ స్థితిలో ఉంటున్నామో ప్రభా, ఉమ్ము వేయబడే స్థితిలో ఉంటున్నామేమో. మా పరిస్థితులను మార్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. దర్శించండి రాత్రికాల సమయంలో మమ్మలను దర్శించండి. పాపులం దరిద్రులం ప్రభా, పెంట కుప్పల్లో నుంచి నిన్ను నేను లేవనెత్తుకున్నానన్నో పేరు పెట్టి పిలుచున్నా నువ్వు నా సొత్తు అని చెప్పిన దేవానికి వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నీకు వందనాలు. ధవనవర్ణుడా, రక్తవర్ణుడా, అతి కాంక్షణీయుడవై ఉన్న దేవానికి స్తోత్రములు, స్తోత్రములు నాయనా, స్తోత్రములు నాయనా. ఆశ్చర్యకార్యాలు చేయగల దేవుడు, అద్భుతాలు చేయగల దేవుడు నాయన. ఆయన మేము ప్రార్థించుచుండగా మా ప్రార్థన ధూపము వలన నైవేద్యము వలన రాజ్యానికి చేరుటకు సహాయం దయచి అపవిత్రాత్మను తొలగించండి, మా పాపములను తొలగించి నాయన నా తండ్రి నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి కాలంలో సమయంలో మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ ఏ అవసరత నిమిత్తం, ఏ బిడ్డ బలహీనత నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో, ఏ బిడ్డకి ఏ ఒక్క అవసరత ఉన్నదో మాకు తెలియదు. కానీ ప్రభా, నాతో పాటు ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను, మా యొక్క కుటుంబాలను, బంధువులను, రక్తసంబంధికులను, శ్రేయోభిలాషులందరినీ భద్రపరచండి. ఈ రాత్రి సమయంలో పడుకొని చుండగా పడకల చుట్టూ కంచి వేయండి ప్రభా. నాయన శ్రేష్టమైన నిద్రను దయచేయండి. అపవాది తంత్రములు లయపరచండి. ఏ పిచ్చి కలలు, పీడకలలు ఏమీ రాకుండానట్లు నీ యొక్క నాయన దర్శన భాగ్యం చూడగల శక్తిని అనుగ్రహించి వేకు జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను, ధన్యతను నాయన ప్రతి కుటుంబంలో ప్రతి బిడ్డకు అనుగ్రహించి నీ తేజోమహిమతో నింపమని ఏ సత పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులంతా నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.